బలం బలవతాం చాహం కామరాగవివర్జితం. ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ.
భరతవంశీయులలో శ్రేష్ఠుడా, వంతులలో కామరాగరహితమైన బలము నేనే. ధర్మవిరుద్ధము కాని శాస్త్రసమ్మతమైన లైంగిక క్రియలను నేనే. రాగము అనేది ఇంకా పొందని వస్తువుల కోసం ఉన్న కోరిక. అనురాగము మమకారాసక్తి అంటే ఒకసారి అనుభవించిన తరువాత కోరుకున్న వస్తువు మరింత కావాలని ఉద్వేగాన్ని రగిల్చే శబ్దముగా ఉండే మానసిక భావం. కాబట్టి శ్రీకృష్ణుడు కామరాగ వివర్జితం అంటే మోహము అనురాగము లేకుండా అని అన్నప్పుడు తన బలం యొక్క స్వభావం గురించి చెప్తున్నాడు. మనుషులకు తమ క్రమం తప్పకుండా విరామం లేకుండా తమ ధర్మములని ఆచరించటానికి కావలసిన బలాన్ని ఇచ్చే నిర్మలమైన మహనీయమైన శక్తి స్వరూపమే శ్రీకృష్ణుడు. నీ నియమానుసారరహితంగా ఇంద్రియ సుఖాల కోసం చేసే లైంగిక కార్యకలాపాలు మృగప్రాయమైనవి. కానీ గృహస్థాశ్రమంలో భాగంగా విరుద్ధం కాకుండా సంతానం కోసమే అయితే అది శాస్త్రానుగుణంగా ఉన్నట్టే. ఇటువంటి ధర్మబద్ధమైన నియంత్రణలో ఉన్న వైవాహిక సంబంధంలో పడి ఉన్న లైంగిక కార్యమును తానే అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.